వసుధార రిషి కోసం ప్రేమగా కాఫీ కలుపుకుని రిషి రూమ్కి తీసుకువెళ్తుంది. ఇక వసు రాగానే రిషి ఏం చేస్తాడంటే వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడనమాట. రిషి అలా చేస్తుంటే ఇక వసుధారేమో వెనక్కి నడుస్తూ, రిషి సార్ కాఫీ చల్లారిపోతుంది తాగండి అనేసి చెప్తూ ఉండగా ఇక రిషి ఏమో వసుధార వైపే నడుస్తూ అడుగులు వేస్తూ ఉంటాడు. ఇక వసు ఏమో ఇలా అంటూ ఉంటుంది, రిషి సార్ కాఫీ పడిపోతాయేమో అనేసి అంటూ ఉండగా ఇక రిషి ఏమో, వసుధార కాఫీ పోతే మళ్ళీ వస్తుంది, కానీ ఈ క్షణాలు పోతే మళ్ళీ తిరిగి వస్తాయా అనేసి చెప్తూ ఉండగా ఇక ఆ మాటలకు వసుధార రిషి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉండిపోతుందన్నమాట. ఇక రిషి ఏం చేస్తాడంటే అలానే వసుధార దగ్గరికి వచ్చి ఇక తన చేతిలో ఉన్నటువంటి కాఫీ కప్ని తీసుకుని ఇద్దరు కూడా కాఫీ షేర్ చేసుకుని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. రిషిదారులు ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు, మనకి తొందరలో పెళ్లి జరగబోతుంది అనేసి.